ప్రకాశం జిల్లా దొనకొండ ఫీల్డ్ లోని బాప్టిస్ట్ పాస్టర్స్ సమావేశం ఈరోజు ABM తెలుగు బాప్టిస్ట్ చర్చిఆవరణలో నిర్వహించారు. ఈ సమావేశంలో సిఎస్ నూట ఇరవై నాలుగు బార్ తొంభై నాలుగు కేసులో మద్రాసు హైకోర్టు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పంతొమ్మిదిన ABM చర్చి ఆస్తులు గతములో జరిగిన క్రయ విక్రయాలు అన్నీ కూడా రద్దు పరచడమైనదని తీర్పు వచ్చినందున ముఖ్యంగా దొనకొండ, దర్శిలోని ABM చర్చి స్థలాలు కొన్నవారు ఆ స్థలాలలో కట్టడాలు కట్టుకున్న వారు సహితం ఆ బిల్డింగ్స్ ను కూడా ఖాళీ చేసి సంస్థకు అప్పగించాలని మద్రాసు హైకోర్టు తీర్పు చెప్పిందని, ఈ కేసుకు సంబంధించిన decree holders D Anil Raj, D Sunil Raj, John జ్యోతిలుపాల్గొని field property పూర్వ పరాలు విశదీకరించారు. తీర్పు గురించి వివరంగా తెలియజేశారు. దొనకొండ ఫీల్డ్, పొదిలి మార్కాపురం ఫీల్డ్ పాస్టర్లు మరియు సంఘ పెద్దలు పాల్గొని హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ABM church president N D Sudhakar, secretary N Sudheer, committee పెద్దలు, యవ్వనస్తులు, ఫీల్డ్లోని నాయకులు, పాస్టర్లు పాల్గొన్నారు.
దొనకొండ ఫీల్డ్ అసోసియేషన్లో వన్ ట్వంటీ ఫోర్లో ఉన్నటువంటి డిగ్రీ హోల్డర్స్ అయినటువంటి దంతం అనిల్ రాజు గారు, సునీల్ రాజు గారితో కలిసి దొనకొండ బాప్టిస్ట్ సంఘ ఎగ్జిక్యూటివ్ పెద్దలు కాపర్లతో ఈ దినం సమావేశం జరిగింది. దానిలో వన్ ట్వంటీ ఫోర్లో ఇప్పటి వరకు జరిగినటువంటి విషయాలను సంఘ పెద్దలకు అందరికీ తెలియజేస్తూ, ఎందుకంటే ఆ ఇచ్చినటువంటి జడ్జిమెంట్లో ఇరవై ఐదు ఏడు రెండు వేల తర్వాత అమ్మినటువంటి ప్రాపర్టీస్ అన్నీ కూడా వాయిడ్, అంటే చెల్లవు అనేటువంటి పరిస్థితుల్లో మేము దాని గురించి కూలంకషంగా ఈ ఫీల్డ్లో ఉన్నటువంటి ఈ ప్రాపర్టీస్ ఉండినటువంటి ఈసీలన్నీ గమనించి ఇరవై ఐదు ఏడు రెండు వేల తర్వాత ప్రాపర్టీస్ అన్ని సెగ్రిగేట్ చేసి వాటి మీద తీసుకోవాల్సినటువంటి తదుపరి పరిచర్య కోసం సంఘ ఎగ్జిక్యూటివ్ పెద్దలతోనూ వీళ్ళతో మాట్లాడటం జరిగింది. ఇది ప్రాపర్టీస్ అన్నీ కూడా ఎస్టీబీసీ అనగా సమావేశం ఆఫ్ తెలుగు బ్యాప్టిస్ట్ చర్చి వాటి ఉన్నతి కోసం ఏర్పాటు చేయబడినటువంటి ఈ పిఏబిసి వారు ఆ ప్రాపర్టీస్ మీద వచ్చినటువంటి ప్రతి ఆదాయాన్ని బెనిఫిషరీస్గా ఉండినటువంటి ఎస్టీబీసీ వారికి ఇవ్వటం వలన ఆ ఎస్టీబీసీ కింద నడిచేటువంటి ప్రతి కార్యక్రమం క్రమంగాను జరగాలనేటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేయబడింది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో పిఏబిసికి ట్రస్టీలు ఏర్పాటు చేసి అసలైనటువంటి ఎస్టీబీసీని గురించి ఆలోచించినటువంటి విషయాన్ని పూర్తిగా తెలియజేయటమైంది. ఎందుకంటే ఎస్టీబీసీ మేనేజ్మెంట్ అనేటువంటిది లేకుండా పిఏబిసి అనేటువంటిది ట్రస్టీలు రావటం వలన అక్కడ వచ్చేటువంటి ఆదాయాన్ని అది ఎవరికి వెళ్ళాలో ఈ సమస్యలను కొంచెం పూర్తిగా వివరించడం జరిగింది. ప్రతి ఫీల్డ్లో కూడా ఈ విధంగా అవగాహన చేసి రానున్న రోజుల్లో ఫీల్డ్ ఎగ్జిక్యూటివ్స్ని ఒక క్రమమైనటువంటి రీతిలో ఒక మంచి నాయకత్వాన్ని తీసుకొని వచ్చి ఆ తరిమిలో పిఏబిసి వచ్చేటువంటి ట్రస్టీని ఏర్పాటు చేసి రాబోయే దినాల్లో ఈ ప్రాపర్టీస్ అన్నిటినీ కూడా మేలుకరంగా నిలబెట్టుకోవడానికి ఒక అవకాశం ఉండాలి. దేవుడు మనకు ఆ విధంగా మార్గాన్ని చూపిస్తున్నాడని తెలియజేస్తూ సంఘంలో వచ్చినటువంటి అందరికీ తెలియజేయటం అనేది.